అండి, welcome back to our channel. Siddhu, నీ పూర్తి పేరేంటో చెప్పు.
సిద్ధు.
సిద్ధు ఏనా? నీ పట్టీలు చూపి.
ఇదిగో చూపించి.
ఏ పట్టీలు నీయేనా? పట్టీలు చాలా బాగున్నాయి అసలు. ఎన్ని మొవ్వలు ఉన్నాయి చూడు ఈ పట్టీలకి కదా. ఇంకా దండ కూడా వేసుకున్నావా? దండ ఏముంది? ఏముంది? చేప ఇది. ఏ నీ చేప భలే ఉంది సిద్ధు, అసలు ఎంత అందంగా ఉందో. ఇంకా నీ ఉంగరం ఏది? ఏది ఇంకో ఉంగరం ఏది? ఏం చేసావు? ఏం చేసావు? పాడేసావా? ఎక్క పడేసావు? అయ్యయ్యో, పోయిందా? కొత్తది కొనుక్కోచ్చే, కొత్తది కొనుక్కోవచ్చు. గాజులు ఉన్నాయా? ఏ చూపి. ఏ సిద్ధు, గోరింటాకు కూడా పెట్టుకున్నాను. గోరింటాకు చూపి, అటు చూపి, అటు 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 చూపి. ఇది ఇక్కడ ఉంది కెమెరా. చూపి, రెండు చేతులు చూపి. ఇలా చూపియాలి. గోరింటాకు కట్టుకున్నావా? చాలా బాగుంది నీ గోరింటాకు. ఏది? ఇదా? ఇది ఈ చేతి పడేసావా? ఇది ఈ చేతికుంది ఉంగరం ఒకటి ఉంది కదా, చాలు. అన్నీ కావాలా? అయితే కొనుక్కోవచ్చు కొత్తది. చెప్పైతే please share and subscribe.